అండి, మన ప్రపంచంలో చాలా మిస్టరీస్ ఉన్నాయి కదా, వాటి గురించి చెప్పాలంటే అదో పెద్ద లిస్ట్ అవుతుంది. కానీ వాటిలో ఒకటి మాత్రం చాలా స్పెషల్. అదే మన ఒరిస్సాలో ఉన్న పూరీ జగన్నాథ్ టెంపుల్. ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే అసలు ఇది ప్రకృతికి ఎదురుగా నిలబడింది అన్నట్లు అనిపిస్తుంది. రండి, ఈ టెంపుల్ గురించి కొన్ని షాకింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. అతి అద్భుతం గాలికి ఎదురుగా ఎగిరే జెండా.
అసలు మనం ఏదైనా జెండా చూస్తే గాలి ఎటీస్తే అటు ఎగురుతుంది కదా, కానీ ఇక్కడ సీన్ వేరే ఉంది. ఈ టెంపుల్ పైన ఉన్న జెండా మాత్రం గాలికి ఎదురుగా ఎగురుతుంది.
అంటే గమనించండి, సముద్రం నుంచి గాలి వచ్చినా, తీరం నుంచి గాలి వచ్చినా ఈ జెండా మాత్రం దానికి ఆపోజిట్ గా ఎగురుతుంది. భలే ఉంది కదా.
రెండో అద్భుతం నీడపడని గోపురం.
మధ్యాహ్నం టైంలో ఎండ బాగా ఉందంటే మన నీడ కంపల్సరీగా పడుతుంది. కానీ ఈ టెంపుల్ మెయిన్ గోపురం నీడ మాత్రం అస్సలు కనిపించదు. ఇది ఎలా సాధ్యం అనేది ఎవరికీ తెలియని రహస్యం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ వీడియోలు చూస్తారు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి, సో మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మూడో అద్భుతం ఆలయం లోపల వినపడని సముద్రపు శబ్దం.
టెంపుల్ సముద్రానికి చాలా దగ్గరగా ఉంది, అందుకే బయట నిలబడితే అలల శబ్దం భలేగా వినిపిస్తుంది. కానీ ఒక్కసారి టెంపుల్ లోపల అడుగు పెడితే చాలు, ఆ సముద్రం
శబ్దం మొత్తం మాయమైపోతుంది. అసలు బయట ఏమవుతుందో తెలియదు. నాలుగో అద్భుతం ఎప్పటికీ తగ్గని ప్రసాదం.
ఇక్కడ వంటశాల చాలా పెద్దది, రోజుకు లక్షల మందికి ప్రసాదం వండుతారు. కానీ ఇక్కడ మిస్టరీ ఏంటంటే ప్రసాదం ఎప్పుడూ తక్కువ కాదు, ఎక్కువ కాదు.
ఎంతమంది భక్తులు వచ్చినా కరెక్ట్గా సరిపోతుంది. ఇది దేవుడి మహిమ కాకపోతే ఇంకేంటి? ఐదో అద్భుతం గోపురంపై ఎగరని పక్షులు, విమానాలు. టెంపుల్ గోపురం మీద ఒక్క పక్షి కూడా వాలదు, ఒక్క విమానం కూడా దీనిపై నుంచి వెళ్ళదు. మనకు తెలిసిన భౌతిక శాస్త్ర నియమాలకు ఇది పూర్తిగా విరుద్ధం.
వేల సంవత్సరాలుగా జరుగుతున్న ఈ అద్భుతం శాస్త్రవేత్తలకు కూడా అంతుచిక్కని ప్రశ్న. ఎందుకంటే ఎంతో మంది శాస్త్రవేత్తలు డ్రోన్లను పంపినా ఈ గోపురం పైకి వెళ్ళగానే అవి పనిచేయడం
ఆగిపోతాయని వారే స్వయంగా చెప్పారు. అసలు దీని వెనుకున్న రహస్యం ఏమిటి? ఈ ఆలయం చుట్టూ ఏదైనా అదృశ్యమైన శక్తి ఉందా? లేక దేవుడి మహిమ తప్ప దీనికి వేరే కారణం లేదా?
టెంపుల్లో ఎన్ని మిస్టరీలు ఉన్నాయో, వీటిలో ఏ మిస్టరీ మిమ్మల్ని బాగా ఆశ్చర్యపరిచిందో కింద కామెంట్స్ లో చెప్పండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.